నమస్తే, బాగున్నావా? ఏ ఆవును పట్టుకొచ్చినా? ఆవును తెచ్చినావు. ఏం దూడ అది? కో కోడిదూడ. ఆవుదే కోడిదూడ. ఇస్తుందా పాలు? లీటర్ పాలు ఇస్తుంది. ఎన్ని నెలల దూడ అది? రెండు నెలల దూడ. ఎన్ని తలావు? మూడు తలావు. గడెం గిట్ల పోయిందా? దాబాల సైడ్ గడెం పోయింది. మనదే ఊరు? జడ్చర్ల మండల్, వల్లూరు. ఎంత రేటు మళ్ళా? నలభై ఐదు వేలు అయితే రేటు చెప్తున్నాడు. పాలు కూడా ఇస్తుందట, గడెం కూడా పోతుందట. ఏం పేరు నీ పేరు? రాజునాయక్. అడిగిరు ఎవరన్నా మళ్ళా? ముప్పై ఆరు వేలు అడుగుతున్నారు. మరి నువ్వే అడిగైతే ఇద్దాం అనుకుంటే, నువ్వే అడిగిద్దాం అనుకుంటే వెయ్యి రెండు వేలు చూసి ఇస్తావు. నెంబర్ చెప్పు. Double eight nine double seven zero two one nine six. Friends, కోడిదూడ ఉంది. ఎవరికైనా ఆవు కావాలంటే ఈ రాజునాయక్ని కాంటాక్ట్ చేయండి.